నమస్తే అండి. బీజేపీ పార్టీ తెలంగాణకి సంబంధించి రాజకీయం మార్చదా? ఎలక్షన్స్ వస్తే చాలు హిజాబ్లు, ముస్లిం, హిందూ, లేదంటే కౌ ప్రొటెక్షన్. అసలు ఆ కౌస్ని ఎందుకు చంపుతున్నారు? చంపొద్దని చెప్పేసి చట్టం చేస్తే దరిద్రం పోతుంది కదా. అప్పుడు ఎవడైనా ఒక కౌని చంపితే, ఒక ఆవుని చంపితే కనుక అప్పుడు వాళ్ళని ఏకంగా శిరచ్ఛేదనం చేస్తామని చెప్పేసి ఒక చట్టం తెస్తే దరిద్రం పోతుంది కదా. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎన్ని కూడా కనిపిస్తాయి, ఎలక్షన్స్ లేకపోతే ఏమి కూడా కనిపించవు. రోజుకి ఎన్ని గోవధలు జరుగుతున్నాయి, ఎన్ని దేశాలకు దాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, భారతదేశం ఎంత ఎక్స్పోర్ట్ చేస్తా ఉంది, లెక్కలు చూస్తే మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఎలక్షన్స్ వస్తే ఈ పంచాయతీలు. ఇంకొకటి, రాజకీయం చేయాలంటే మనం ఇక్కడ ఏదైనా చేసి అది ప్రజలకు చెప్పి ఓట్లు వేయించుకోవడం ఒక లెక్క. కానీ ఎలక్షన్స్ వస్తే ఒక రకమైన దేశభక్తి చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. బేసిక్గా నేను బీజేపీ యాంటీ కాదు, బీజేపీ వ్యతిరేకిని కాదు, నేను కాంగ్రెస్ వ్యతిరేకిని వీలైనంత వరకు. కానీ వీళ్ళు ఈ రోత రాజకీయం మానకపోతే ప్రజలు అసహించుకుంటారు. చెప్పండి, గోవధ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి ఒక చట్టం తీసుకురండి. అనేక రకాల చట్టాలు ఉన్నాయి. అదొక చట్టం వచ్చింది అనుకోండి, ఇన్ని జంతువులు ఉన్నాయి, ఏదో దాన్ని తింటారు, దాన్ని ఒక్కదాన్ని వదిలేసి. నేను అదే చెప్పేది, ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, కోట్ల కోట్ల మెట్రిక్ టన్నుల కొద్ది వెళ్తా ఉంది. ఎవడో ఒక లారీ వాడు ఏదో తీసుకొస్తా ఉంటాడు, ఆడి మీద వెళ్ళి పడిపోతారు. నేనేదో గొడవ జరిగిందంట ఆ పాత బస్తీలోనే, ఈ గోవుస్ సంబంధించి గంతో కాల్చుకున్నారంట. మరి అక్కడ ఏం జరిగింది అనేది పూర్తి వివరాలు రావాల్సి ఉంది. ఒకటైతే చెప్తానండి, మతం మనం పూజిస్తున్నాం కాబట్టి, ఇప్పుడుంది బీజేపీ పార్టీయే కాబట్టి, అధికారంలో 2014 నుంచి 2029 వరకు దాదాపు 15 సంవత్సరాల పాటు ఉంటుంది కాబట్టి ఒక్క చట్టం తీసుకొచ్చి గోవుల్ని వధించడానికి వీల్లేదు అనే ఒక చట్టం తీస్తే దరిద్రం పోతుంది. ఇంకోటి చెప్తున్నా, నువ్వు గోమాంసం తిన్నావా అని చెప్పేసి నేను అడిగితే నేను ముట్టుకోలేదు ఎప్పుడు కూడా. కాబట్టి గమనించండి, ప్రభుత్వం మీ చేతిలో ఉంది, దాన్ని కంట్రోల్ చేయగల సత్తా మీ చేతిలో ఉంది. అలాంటప్పుడు ఈ దిక్కుమాలిన రోత రాజకీయం ఎందుకు? అప్పుడెవడైనా ఇల్లీగల్ మార్గాల్లో తీసుకెళ్తా ఉంటే అప్పుడు ఇలాంటి రాద్ధాంతం చేసినామంటే అర్థం ఉంది. ఆ రాకుల శ్రీవాణి అంట ఏందో ఏ గో ఉద్యమాలు అంటే. ఇంతకుముందు ఆ రాజాసింగ్ ఉండేవాడు, ఎప్పుడైతే బీజేపీ పార్టీ నుంచి తోసేశారో లేకపోతే ఆయన రిజగ్నేషన్ చేసిన తర్వాత సైలెంట్, ఇంకా లేదు, మాట లేదు. అది తను.